లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో మిమ్మల్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది అలాగే బీసీలకు యాభై సంవత్సరాలు నిండితే నిండిన ప్రతి ప్రతి వ్యక్తికి మూడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది ఇలాంటి అన్ని చూపు అందరికీ తెలియజేసి ఈసారి ప్రతి ప్రతి ఓటు చేయకుండా ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎందుకంటే మన అన్నగారు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చేదే నగేష్ అర్థం తెలుస్తా ఉన్నా విజయవాడలో ఎప్పుడెప్పుడు అంటారా అని ఎదురు చూస్తున్నా మన పెద్దపంచాన్ని తెలుసు పెద్ద ఆర్ రైటింగ్ అంటే చూస్తున్నాం కష్టమని కల్పించుకొని అన్న అమర్నాథ్ రెడ్డి అనే ఇది లాంచింగ్ ముఖ్య అతిథులుగా వచ్చేసిన చిత్తూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారికి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం పత్రికా వెళ్ళికి నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమంలో మిమ్మల్ని చూస్తూ ఉంటే నన్ను నేను నలభై సంవత్సరాల క్రితం చూసినట్టుంది నలభై సంవత్సరాలకు ముందు నేను కూడా ఇదే మండలంలో యువత అధ్యక్షుడిగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గా అక్కడే కూర్చున్నటువంటి సందర్భాలు ఒకసారి గుర్తు చేసుకుంటున్నా ఆ రోజు నుంచి కూడా అంచెలంచెలుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో ఒక మంచి అవకాశాన్ని ఈరోజుగా కల్పించింది దానికి ప్రధాన కారణం పెద్ద పంజాంగలో ఉండేటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు వారందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా ఈరోజు కొన్ని రెండు మూడు విషయాలు చాలా మంది మాట్లాడారు ముఖ్యంగా ఈరోజు మన యువత సమావేశం ఏర్పాటు చేసుకున్న ప్రధాన కారణం మన రాష్ట్రంలో యువత పరిస్థితులు రాజకీయాల్లో ఎంత కీలకం అదే విధంగా మన రాజకీయ పార్టీలో కూడా అంతే కీలకంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా ఈరోజు రాజకీయాల్లో ప్రధాన భూమిక ఎన్నికల్లో పోషించగలిగేది చెయ్యగలిగేది సత్తా ఉండేది ఒక యువకులకి అని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా అది సక్రమంగా సరైనటువంటి మార్గంలో రేపు మీ భవిష్యత్తుకు ఏదైతే మీ భవిష్యత్తుకు అభివృద్ధి పదంలో నడిపిస్తారో దాన్ని సక్రమంగా చూడి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు యువత పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఎందుకంటే ఒకసారి తెలుగుదేశం పార్టీని చూస్తే కీర్తిచేష్ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపనలోనే యువతతో అతి పెద్ద పీట వేసినటువంటి పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీనే తెలుగుదేశం మూలాలు ఈ రోజు దాకా కూడా యువతతో కలిసి నడిచినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు అభివృద్ధి పరంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు యువత పట్ల ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వంలోనూ ఆయన ఉంది మన దురదృష్టం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఆనాడు ముఖ్యమంత్రి అయితే యువత కోసం ముందు చూపుతో మీ కోసం ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చారు భారతదేశంలోనే ఆనాడు ఈ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టాడు ప్రపంచంలోనే ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బ్రాండ్ ఇమేజ్ మొత్తం కూడా నాశనం చేశాడు మీ భవిష్యత్తును పూర్తిగా అన్యాయం చేశాడని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను గత ప్రభుత్వంలో ఎన్నో పెట్టుబడులు తెస్తే కనీసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉండేటువంటి అధికార ప్రతినిధులు కానీ నేను ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి ఈ యువత కోసం ఈ యొక్క ఇండస్ట్రీను ఈ పెట్టుబడులు నేను తెచ్చానని ఈ ఐదు సంవత్సరాలు చెప్పగలిగేది ఒక్కటైనా ఉందే అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా ఒక కార్యక్రమం కూడా లేదు మనం చేసాం ఈరోజు మనం చెప్పుకోగలం అయ్యా మేము కియా తెచ్చాం హీరో మోటార్స్ తెచ్చాం రకరకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లు తెచ్చాం అన్ని రకాలుగా వైజాగ్ లో ఫార్మా ఇండస్ట్రీస్ తెచ్చాం అన్ని రకాలుగా కూడా పరిశ్రమలు తీసుకొచ్చామని రాష్ట్రం మొత్తం మనం చెప్పగలం రాష్ట్రం మొత్తం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో మొదటి ప్లేస్ లో మేము ఈ దేశంలో తీసుకొచ్చామని మనం ధైర్యంగా చెప్పగలం ఈ నియోజకవర్గంలో మనం ఇక్కడ నిలబడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది మేమే అని చెప్పి ధైర్యంగా చెప్పగలం ఈ నియోజకవర్గంలో ఆటో నగర్ లాంటి ఒక ఎంఎస్ఎంఈ వృత్తికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము తెచ్చామని చెప్పి ధైర్యంగా చెప్పగలం నేను అడుగుతా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ప్రజాప్రతినిధులు మీరేం చెప్పగలరు ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో రాష్ట్రంలో అని ఒకటైతే చెప్పగలరు జిల్లాలో అమర్ రాజా దాదాపు ముప్పై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటే దాన్ని బెదిరించి భయపెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు నేను పంపించాలని చెప్పి చెప్పుకోగలరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈ నియోజకవర్గంలో నేను కూడా చేసా నువ్వు ఆ పక్క ఇండస్ట్రీస్ తెస్తే ఆ పక్కనే ఇసుక తోలినా నేను పెద్ద పెద్ద గుట్టలు వేసినా పొగులంతా బెంగళూరుకు తోలుకుంటానని చెప్పుకునే తప్పించి నువ్వేమైనా చెప్పగలవా ఈ ప్రాంతానికి నేను అడుగుతా ఉన్నా ఇంకా యువత కోసం ఫలాన్ని నేను చేశానని ఏం చెప్పగలదు ఈ ప్రభుత్వంలో అడుగుతా ఉన్నా అందుకే ఆలోచించుకోమండి ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి రాజధాని అమరావతిని చేస్తానంటే ముప్పై వేల ఎకరాలు ఇంకా ఎక్కువ కావాలా రాష్ట్రానికి నడుబొడ్డులో ఉంది ఇదే రాజధాని ఉండాలని చెప్పాడు అధికారం లేకొస్తానే నాకు ఒకటి కాదు నేను మూడు కట్టాలా నేను మూడు కడతానని చెప్పాడు నువ్వు మూడు కట్టేది దేవుడు కానీ నిన్ను నమ్మి ఓటేస్తే మూడు నామాలైతే అయితే లేదా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి నేను అని అడుగుతా ఉన్న ఐదు సంవత్సరాలు నీకు ఓట్లేసినటువంటి ప్రజలు ఎక్కడైనా బయట రాష్ట్రాలకు బయట దేశాలకు అయితే నీ రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారా లేదా జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా సిగ్గు లేకుండా తలలేని మొండాంతో ఐదు సంవత్సరాలు పాలన చేసినటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నారా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఇంకొక పక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు నేను అధికారంలోకి వస్తానే కంప్లీట్ చేస్తా రాయలసీమ మొత్తం నీళ్లు బారిస్తానని చెప్పినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన సంవత్సరానికే మీ మంత్రులు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు గుర్తున్నాయా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ అసెంబ్లీలో తొడగట్టి చెప్తే ఆరు నెలల్లో నీళ్లు ఇస్తారని ఆ తర్వాత ఒక డాన్సు మంత్రి వచ్చారు అంబటి రాంబాబు డాన్స్ రాంబాబు రాంబాబు ఈ రోజు దాకా సంబరాలు రాంబాబు ఏం తెచ్చిన రాంబాబు అని అంటే డెబ్బై శాతం పనులు పూర్తి చేసి నీకు ఇస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా కోల్డ్ స్టోరేజ్ లో పడేసేవా లేదా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలకు ముందే మన పక్కనే హంద్రీనివ్వాలి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇక్కడనే నీళ్లు బారించిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరం అయిపోతే కుంభకర్ణుని మాదిరి ఆరు నెలలు నిద్రపోయి ఆరు నెలలు లేస్తే నువ్వు నాలుగున్నర సంవత్సరం నిద్రపోయి ఆ కర్ణ నిద్రలేసి నేను కుప్పానికి నీళ్ళు ఇస్తానని చెప్పి ఒకరోజు ఇచ్చి ఆ రోజు నీళ్లు కనపడల ఆడుండేటువంటి గేట్లు కనపడకుండా చేస్తూ జగన్మోహన్ రెడ్డి సిగ్గున్నా లేదా చెప్పుకోవడానికి నేను అడుగుతా ఉన్నా త్రాగునీరు లేదు ఒక పక్క త్రాగునీరు లేదు ఒక పక్క పరిశ్రమలు లేవు ఒక పక్క పెట్టుబడులు లేవు ఈ రాష్ట్రానికి నువ్వు ఏం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఎన్నికలకు ముందు చెప్తే నేను అధికారంలోకి వస్తే రేట్లన్నీ తగ్గించేస్తానని చెప్పి చేతులు అది మాట్లాడినావు ఏం రేట్లు తగ్గించినావు జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిద్ధం సభల్లో అడుగుతా ఉన్నారు అంత సిద్ధమైన నేను చేసింటే నా ఓటేయండి నేను మాట తప్పను మడమ తిప్పను మాట తప్పని ఓటైతే నాకు ఓటేయండి అని అడుగుతా ఉన్నాం మద్య నిషేధం చెప్పి మాట తప్పలేదు జగన్మోహన్ రెడ్డి నీకు ఓటేయాలనా రాజధాని పైన మాటలు తప్పలేదా నీకు ఓటేయాలనా పోలవరం పైన మాట తప్పినామో నీకు ఓటేయాలనా కరెంటు ఛార్జీలు పెంచలేదంటే మాట తప్పినావు నీ ఓటేయాలనా పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు పెంచాలంటే పెంచింది నీకు ఓటేయాలన్నా రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచింది నీకు మాట్లా ఓటే చెత్త పని చేస్తే పన్నులే నీకు ఓటేయాలనా ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని రకాలుగా కూడా మాట తప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా ఇంకొక పక్క ఎంతసేపు మాట్లాడినా ఏ సభలో మాట్లాడినా నేను నూట ముప్పై సార్లు బటన్ నొక్కినా నా కోసం ఒకసారి బటన్ నొక్కండి అంటా పోయినసారి బటన్ నొక్కే ఈరోజు మా బతుకులు ఇట్లయినాయి మళ్ళా ఒకసారి నీ బటన్ నొక్కితే అసలు మా ఎక్కడ పోవాలో తెలియదా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా ఒక పక్క ఏమో బటన్ నొక్కినానట్టవు ఇంకొక పక్కేమో మా దగ్గర వసూలు చేస్తా ఉన్నావు ఒక పక్క మద్య నిషేధం పడ్డావు ఇంకొక పక్క క్వార్టర్ రేట్ పెంచి విపరీతంగా మళ్ళీ మా దగ్గరే వసూలు చేస్తా ఉన్నావు అన్ని రకాలుగా మా పన్నులతో నువ్వు ఈ రకంగా చేయడం యువతను నాశనం చేయడం కరెక్ట్గా అడుగుతా ఉన్నా ఇంకొక పక్క ప్రతి ఎన్నికల్లో ఒక్కొక్క డ్రామాకు వస్తాడు రెండు వేల పద్నాలుగులో ఒక డ్రామా తండ్రి లేరు నేను అనాననే తండ్రి లేని పెట్టిన నా కోటి పంతొమ్మిది వచ్చేటప్పటికి కోడికత్తి డ్రామా వచ్చే వైజాగ్లో నన్ను పుడిసేదానికి వచ్చినాడని చెప్పి చిటికి నీళ్ళు కత్తి ఎత్తుకొని నన్ను చంపేదానికి వచ్చినాడని చెప్పి హాస్పిటల్లో పోయి పనుకొని బయటకు వచ్చినప్పుడు నువ్వు నిజంగా ఏడొస్తూ ఉన్నావో నవ్వుతా ఉన్నావో నీ ముఖంలో ఏం ఫీలింగ్లు ఉన్నాయో కూడా తెలియకుండా బయటకు వస్తుంది ఇంకొక పక్క మీ చిన్నాను చనిపోతే ఆ హత్య చంద్రబాబు నాయుడు చేసినాడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పుస్తకాలు ప్రింట్ చేసి ప్రజలు లేకపోయి తెలుగుదేశం పార్టీ పైన దుమ్మేస్తే ఈరోజు మళ్ళీ నిన్నలా మొన్న నా పైన హత్య ప్రయత్నం చేసినాడు నన్ను రాయితో కొట్టినాడు అని చెప్తే పదహైదు రోజుల ముందర అనంతపురంలో నీ పైన వాడు కూడా చెప్పేశారు ఆ చెప్పేసినప్పుడు కనపడలేదా మీకు ఎవరికి చేస్తాడని నీ దగ్గర ఉండే సెక్యూరిటీ కనపడలేదా అంటే ఎన్నికలు వస్తే ఏదో ఒక డ్రామా చేసి ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమం నేను చెప్పేది కాదు నిన్ననే తమర సోదరే ఈ పరమనీరు లేకొచ్చిపోయిందా లేదా జగన్మోహన్ రెడ్డి పులివెందల్లో మీ చిన్నాయన కూతురు సునీతమ్మ రోజు మా చిన్నాయని కనిపి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నాడని సొంత చెల్లెల్లే ఎలుగెత్తి మాట్లాడుతూ ఉంటే ముఖం పెట్టుకొని నువ్వు ఈ రాష్ట్ర ప్రజలను ఓట్లు అడగవు ఏ ముఖం పెట్టుకొని నీకు ఓట్లే మేము చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నాం అన్ని రకాలుగా కూడా అన్ని డ్రామాలు చేసాం ముఖ్యంగా యువతను నిర్వీర్యం చేస్తా ఉన్నాం నీకు మళ్ళా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువతను పూర్తిగా కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అందుకే నేను మీరు మోలుకోండి యువత అని చెప్పి సందర్భంగా కూడా నేను పిలుపునిస్తా ఉన్నా ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో మీ బాధ్యత చాలా ఉంది మీరందరూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి పాలనని రాజకీయంగా ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఇకపోతే రెండు మూడు ప్రశ్నలు అడిగారు అప్పుడే సోదరులు ఈ ప్రాంతంలో మళ్ళా మాకు ఇండస్ట్రీస్ రావాలా ఈ ప్రాంతంలో ఉపాధి కావాలా ఈ ప్రాంతంలో మేము ఇంకా కూలీలుగానే మమ్మల్ని తీసుకుంటున్నారు టెక్నికల్గా మాకు అవకాశాలు లేకుండా పోతాయని చెప్పి అడిగారు గతంలో ఇరవై రెండు నెలలు మాత్రం అవకాశం వస్తే ఇన్ని పనులు చేశాం చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం కలిగినటువంటి నాయకుడు ఆయన ఎప్పుడు యువత కోసం భవిష్యత్తు కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించేటువంటి వ్యక్తి ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా రేపు మళ్ళా ఈ నియోజకవర్గంలో తప్పనిసరిగా మళ్ళా పరిశ్రమలు వస్తాయి యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి మీ నైపుణ్యాన్ని పెంచడానికి కావలసినటువంటి అన్ని అవకాశాలు ఇక్కడికి తేవడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ ప్రాంతం నైసర్గికంగా బ్రహ్మాండమైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మనకు ఒక ఎక్స్ప్రెస్ వే బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ వే కూడా ఈ ప్రాంతంలోనే పోతా ఉంది ఈ రోజు మనకు బైరెడ్ పల్లెలోనే అవుట్లెట్ ఉంది ఈ ప్రాంతంలో కావచ్చు మనకు అదే విధంగా పెద్ద పందాల్లోనే మనకు ఉన్నటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి అక్కడ కూడా దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి ఫుడ్ ప్రాయింగ్ కానీ ఏ రకమైనటువంటి ఆ ప్రాంతంలో ఫిట్ అయ్యేటువంటి వాటిని అన్ని కూడా ఆ ప్రాంతంలో తీసుకురావడానికి తప్పకుండా ప్రయత్నం చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెలుస్తా ఉన్నాం ఇకపోతే గ్రామాలకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చెప్పారు గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద అన్నిటికీ కూడా రోడ్ కనెక్టివిటీ కోసం గత ప్రభుత్వంలోనే మనం శాంక్షన్ చేశాం చాలా పనులు శాంక్షన్ చేసే మధ్యలో ఈ ప్రభుత్వం నిలిపియడం జరిగింది అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా వాటిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు పనిచేయండి రేపు రాజకీయ పరంగా మీకు సొంతంగా వ్యక్తిగతంగా కానీ మీకు కావలసినటువంటి అవకాశాలు ఎప్పుడు అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉండి పనిచేయడానికి ఇటు శాసనసభ్యుడు అయిన తర్వాత నేను పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత ప్రసాదరావు గారు ఇద్దరు కూడా మేము పని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా ఈ సమయం చాలా కీలకం తప్పనిసరిగా మీరు బయట పదవిలో ఉన్న ఇక్కడ ఉన్న ఒక వారం పది రోజుల పాటు మీరు మీ బూతుల్లో మీరు పని చేయండి మీరు మీ కుటుంబాల్లో చెప్తే వాళ్ళు కూడా మీ మాటలు వినగలరు ఈ రోజు ప్రభావితం చేసేటువంటి శక్తి ముఖ్యంగా యువతకే ఉంది కాబట్టి మీ కుటుంబాల్లో మీ చుట్టుపక్కల ఉండేటువంటి కుటుంబాల్లో మీ గ్రామాల్లో మీ వీధుల్లో మీరు అందరికీ చెప్పి ఈరోజు ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఏదైతే ఈ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి తెలియజేసుకుంటూ దయచేసి మీరందరూ రెండు ఒక వారం పాటు ఈ ఎన్నికల్లో మా కోసం పనిచేయండి మేము ఖచ్చితంగా ఐదు సంవత్సరాల పాటు మీ కోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టిని తీసుకొస్తా ఉన్నా ఆ రకంగా పనిచేసి రేపు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ పెద్ద ప్రజాని మండలం నుంచి రావాలా ఇది నేను కాదు చెప్పేది మొన్ననే పక్కనుండే ఒక మంత్రి వచ్చినాడు మనం మండలానికి ఆయన నోటు వెంటనే ఆ రోజు పదివేలు మెజారిటీ రావాలని చెప్పాడు అది ఎవరికని చెప్పకనే చెప్పాడు పైన ఉన్నారు ఇన్నరు తదాస్తు అన్నారు ఖచ్చితంగా ఈ మండలంలో పదివేలకు పై పైచెరుగు మెజారిటీ వచ్చి తీరుతుంది దాన్ని సాధించడానికి మీరు పూర్తిగా కంకణం కట్టుకొని పనిచేయాల్సిందిగా పెద్దపాని మండలంలో ఉండేటువంటి తెలుగు యువతకు జనసేన యువతకు మరి అందరూ కూడా ఖచ్చితంగా పనిచేయమని చెప్పి కోరుకుంటూ ఈ రోజు జనసేన పార్టీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమి ఆశించకుండా మనకు మన కోసం సహకరించి పనిచేస్తూ ఉన్నారు కాబట్టి జనసేన కూడా పూర్తిగా కలిసి మనందరం కూడా ఈ ఎన్నికల్లో మనం ఉమ్మడి అధికారాన్ని ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మీరందరూ కూడా కృషి చేయమని చెప్పి తెలియజేసుకుంటూ మే పదమూడవ జరిగేటువంటి ఎన్నికల్లో మా ఇద్దరి గుర్తు సైకిల్ అటు అసెంబ్లీకి సైకిల్ పార్లమెంటుకి సైకిల్ రెండు ఓట్లు సైకిల్ గుర్తు పైన వేసి మంచి మెజారిటీతో గెలిపించమని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నా జాహ్